సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ six JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమో వెంకటేశాయ. మా six JVR Bhakthi ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం సాయంత్రం ఆరు దాటిన తర్వాత చెయ్యకూడని పనుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాయంత్రం ఆరు దాటిన తర్వాత సూది, ఉప్పు, నూనె ఇంటికి తెచ్చుకోకూడదు. అవి శని స్థానాలు. పొద్దుపోయిన తర్వాత ఊరగాయలు, మిరపపొడి ఎవ్వరికి ఇవ్వకండి. అవి లక్ష్మీ స్థానాలు. శనివారం రోజు చెప్పులు, గొడుగు, నూనె, గుడ్లను, మాంసము ఇంటికి తేరాదు. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా శుభ్రంగా ఉంచండి. పూజ గదిని ఎప్పుడు శుభ్రంగా ఉంచాలి. పూజ చేసే ప్రదేశంలో వెంట్రుకలు పడితే దేవతలకి ఆహారం అందదని అంటారని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.